వేసవి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ యువత క్రీడలపై దృష్టి సారించాలని చందుర్తి ఎంపీటీసీ పులి రేణుకా సత్యం అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని క్రికెట్ క్రీడాకారులకు క్రీడా దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ పులి రేణుకా సత్యం మాట్లాడుతూ గ్రామీణ యువత క్రీడాకారులు గంజాయి, మద్యపానం లాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలపై దృష్టి సారించాలన్నారు. క్రీడల వల్ల శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందని అన్నారు. ప్రస్తుత రోజుల్లో యువత, విద్యార్థులు ఆటలకు దూరంగా ఉంటూ మొబైల్ ఫోన్లలో లీనమైపోతున్నారని, దానివల్ల ఆరోగ్య సమస్యలతో పాటు అనేక అనర్థాలు సంభవించే అవకాశం ఉందని అన్నారు. క్రీడల వల్ల యువతకు భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని, కావున ప్రతి ఒక్కరూ క్రీడలపై దృష్టి సారించాలని కోరారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు యాకోబ్, సుభాష్, సందీప్, మహేష్, మోసిన్, నరేష్, గంగాధర్, సాయి, దిలీప్, విజయ్, డిషి, రజనీకాంత్, మణితేజ, సంతు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలోని చందుర్తి క్రీడాకారులకి పులి సత్యం రేణుక ఎంపీటీసీ గారు క్రికెట్ టీషర్ట్లు ఇవ్వడం జరిగింది. అలాగే పులి సత్యన్న గారు మాకు అడగగానే గ్రౌండ్ సాఫ్ చేపించడం జరిగింది. మళ్ళా మొన్న సంక్రాంతి రోజున వెళ్ళి అన్న మేము ఇట్లా క్రికెట్ ఆడుకుంటాం అనగానే పెద్ద పెద్దబడి అయిన చందుర్తి గ్రామంలోని గ్రౌండ్ క్లీన్ చేసి టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. దానికి కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాము. అలాగే మన vemulawada ఆదిశీనన్న గారు చొరవతోని మళ్ళీ మరియు పులి సత్యన్న చొరవతోని చందుర్తి మండల కేంద్రంలోని ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకా కూడా ఈ ఆటలకు సంబంధించి క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఇంకా వేరే ఏ ఆట అయినా కానీ నేను వీటికి ముందుండి నేను ముందుండి నడిపిస్తానని ఈ సందర్భంగా చెప్తున్నా. గతంలో కూడా వాలీబాల్ కూడా మన చందుర్తి గ్రామంలో సంక్రాంతి అప్పుడు మన హాస్పిటల్లో కూడా నేను గత దాదాపుగా ఒక యాభై సంవత్సరాల నుండి ఆడిన వాళ్ళను కూడా తీసుకొచ్చి గతంలో కూడా మన చందుర్తి హాస్పిటల్ గ్రౌండ్లో ఆడిపించడం జరిగింది. అప్పుడు కూడా అదే మొన్నటికి మొన్న కూడా మన చందుర్తి హై స్కూల్లో సంక్రాంతి అప్పుడు మేము ఆడతాము అన్నకి గ్రౌండ్ అది ఇది సాపు లేదు అని చెప్పడంతో అప్పుడు కూడా గ్రౌండ్ సాపు చేసి అప్పుడు కూడా తోచినంత పైసలు ఖర్చుకు ఇచ్చి అన్ని రంగాలలో నేను వాటర్ కావచ్చు, ఇంకేదైనా ఏదైనా కావచ్చు, అన్ని రకాలలో నేను ముందుండి అలాగూ చేయడం జరిగింది.